Hi friends, good morning. అందరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? పనులు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే కాలభైరవ టెంపుల్కి అయితే పోతున్నా. ప్రిపేర్ అయిపోయినా. టైం చూస్తే టైం 9గా వస్తుంది. టైం 9గా వస్తుంది. లేట్ అయింది ఇప్పటికే. పిల్లలు పంపించేసి ఇప్పుడు నేనైతే వెళ్తున్నా. మా పెద్దమ్మాయి ఉంది, పెద్దమ్మాయిని తీసుకొని పోతున్నా. ఇంట్లో పూజ కూడా అయిపోయింది, చూపిస్తా. పూజ అయితే అయిపోయింది. మా వారే చేస్తారు అనుకో పూజ అయితే. మొత్తం నేను ప్రిపేర్ చేసిస్తే ఆయన చేసి పెడతాడు. అంటే దేవుడి రూమ్లో వరకు నేనేం రాను, ఆయనే చేస్తాడు. ఒక దేవుళ్ళని క్లీన్ చేసేటప్పుడు తప్ప. ఓకే ఫ్రెండ్స్, గుడి దగ్గరకు పోయినాక వీలైతే అక్కడ కొంచెం వీడియో షూట్ చేస్తా, లేదు అంటే ఎవరెవరు వస్తారు ఏం కథ అని. ఈరోజు అయితే చాలామంది అనుకొని పోతున్నాం మేము అందరం కలిసి. వీడియో చూసారు కదా, అందరు వస్తారు. ఒకసారి అయితే అడిగి పోయినాక అయితే చూపిస్తా. టైం ఉంటే వీలుంటే చూపిస్తా, ఆడ జనాలను బట్టి చూపిస్తా. Okay, bye. ప్రసాదం అయితే దద్దోజనం చేసిన.
కాశికాపురాధినాథ కాలభైరవ.
చూసారు కదా ఫ్రెండ్స్, పోయే వరకు ఎంత రష్ ఉన్నది. మేము పోయే వరకు ఈరోజు కొంచెం లేట్ అయింది కదా, ఎంత రష్ ఉందో చూసారు కదా. ఇక్కడైతే మేమైతే అందరం కలిసి ఒక 2 టేబుల్ అయితే సెట్ చేసుకున్నాము. ఆ 2 టేబుల్ మీద అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇక్కడ అయితే మేమైతే గుమ్మడికాయలు తీసుకున్నాము. అన్నీ మేము వనస్థలిపురంలోనే తీసుకొని పోయినాము. కొంచెం ఇక్కడ ప్రైస్ ఎక్కువ అనిపించింది. వనస్థలిపురంతో ఇక్కడితో కంపేర్ చేసుకుంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, అందుకోసం అక్కడ తీసుకొని పోయినాము. ఇక్కడైతే గుమ్మడికాయలు గిన్నె కట్ చేసి పెట్టారు. మొత్తం నేను సెట్ చేసి ఇచ్చేసిన. మా వారు అలాగే మా పెద్దమ్మాయి కదా ముట్టించేది, అందుకోసం వాళ్ళైతే ముట్టియడానికి చేస్తున్నారు.
కాలభైరవ స్వామినే నమో నమః. ఓం వనస్పతిర్భవే దివ్య నానాగంధ ఆగ్నేయ ధూపం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. అమ్మ అందరూ కూడా దీపాన్ని చూసుకుంటూ నమస్కారం చేయండి. ఓం సాధ్యం త్రిభక్తి సంవి.
ఇక్కడ మేము అందరం కలిసి సెట్ చేసుకున్న తర్వాత అయ్యగారిని పిలిస్తే అయ్యగారు కూడా వచ్చిండు. మొత్తం పూజ అయితే చేయించిండు, గుమ్మడికాయ దీపాలు అయితే ముట్టించిండు. తర్వాత వచ్చేసి కాలభైరవుని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా గోత్రనామాలు అర్చన అవన్నీ చెప్పించుకున్నాము, అర్చన చేయించుకున్నాము. అర్చన చేయించుకున్న తర్వాత మీకైతే దేవుణ్ణి చూపించాలనేసి ఇక్కడ నా ఎంత రష్ ఉన్నా కూడా మీకు చూపించాలన్న కొంచెం కుతూహలంతో మీకు కూడా చూపించాలి. ఒకవేళ రాని వాళ్ళు ఎక్కడి నుంచైనా చూసి దర్శించుకుంటారనేసి మీకైతే కొంచెం అయితే నేను వీడియో తీసి షూట్ చేసి పెట్టేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మేమైతే ప్రసాదాలు అయితే తీసుకుపోయినాము. అక్కడ పెట్టిన ప్రసాదాలు కూడా చాలామంది తెచ్చిపెట్టారు. మేము తీసుకుపోయిన ప్రసాదాలు కూడా మేమే ఇక్కడైతే పెడుతున్నాం అన్నట్టు. అనితకు వచ్చేసి పరవన్నం తీసుకొచ్చింది, చిన్నమ్మ పులిహోర తీసుకొచ్చింది, నేను దద్దోజనం తీసుకుపోయినా. మిగతా ఇద్దరు అక్కలు వచ్చేసి ఫ్రూట్స్ తీసుకొచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, గుడి నుంచి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మేమైతే ఇక టిఫిన్ టైం అయితే అయిపోయింది. కానీ మేము టిఫిన్ తినేసి పోలేదు, పొద్దుగాల మార్నింగ్ ఫాస్టింగ్ వెళ్ళిపోయినాము. ఇప్పుడైతే టిఫిన్ అయితే తినాలి. దద్దోజనం అయితే ఉంది కొంచెము ఇంట్లో. ఇక ఇప్పుడు టిఫిన్ అయిపోయింది కనుక లంచ్ డైరెక్ట్ దద్దోజనం ఉంది. ముందు నిన్న చేసిన కర్రీస్ అన్నీ ఉన్నాయి, ఇంకా అవే పెట్టేసుకొని ఇప్పుడు అన్నం అయితే తినేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మర్చిపోతున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి బా ప్లీజ్. మీరు చేసుకుంటేనే నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, బూస్టప్ లాగా ఉంటుంది, నా వీడియో కొంచెం పబ్లిక్లో షేర్ అవుతుంటుంది. ఓకేనా, బాయ్. ఇప్పుడైతే ఇగో పప్పుచారు ఉంది, కాకరకాయ కూర ఉంది, పెట్టేసుకుని అయితే తినేసేయాలి. ఇంకా నేను వేరే ఏం కూర చేయలేదు ఈరోజు, చేయలేదు. పొద్దున్నే వెళ్ళిపోయినా కదా అనేసి చేయలేదు. మా పాపకు ఫ్రైడ్ రైస్ పెట్టేసి పంపించేసిన. ఇప్పుడైతే ఇవి మేము పెట్టేసుకొని తినేయాలి. టిఫిన్ అయితేనే ఇడ్లీ చేసిన, ఇడ్లీ సాంబార్ పచ్చడి కూడా చేసిన అనుకో. కానీ ఇక ఇడ్లీ చల్లగా అయింది. ఇప్పుడు టిఫిన్ టైం కూడా అయిపోయింది. మళ్ళీ ఇడ్లీలు అయితే పెట్టుకోవాలి. పొద్దుగాల ఆమెకు చేస్తే ఆమె వదిలేసిపోయింది అన్నట్టు.